Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అంటే నవ్వు ఆపుకోవాలా దీనికి, గట్టిగా నవ్వితే మళ్ళీ ఏమవుతుందో అన్న ఒక మీమాంసలో ఉన్నారండి. జగన్మోహన్ రెడ్డి గారు దేనికి ఫేమస్? దయచేసి ముప్పై రెండు కేసులు లేదంటే ఐదేళ్లలో తుగ్లక్ పాలన ఆ కార్డ్స్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి మాత్రం దయచేసి చెప్పొద్దు, లేదు రాజకీయ అనిశ్చితి అన్న పాయింట్ చెప్పొద్దు, లేదంటే ఇంకోటి చెప్పొద్దు. చాలా ఒక మంచిది వచ్చిన వెంటనే తీసుకున్నటువంటి నిర్ణయాల్లో దేశవ్యాప్తంగానే కదా అంతర్జాతీయ స్థాయిలో పేరు పోగొట్టుకున్నటువంటి రెండు సంఘటనలు ఉన్నాయి ముఖ్యంగా మనకి. డెఫినెట్గా గుర్తొచ్చిందా మీకు? ఒకటి, పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ మీద రివ్యూ చేయడాలు, అంటే నేను మళ్ళీ రివ్యూ చేస్తానండాలి. ఇది దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా పరువు పోగొట్టింది. రెండో విషయం రివర్స్ టెండరింగ్. మీకు తెలుసు కదా రివర్స్ టెండరింగ్ అనేది ఆల్రెడీ జరుగుతున్నటువంటి పనులను ఆపేసి దీంట్లో రివర్స్లో మనం వెళ్ళాలి అని చెప్పి చేసినటువంటి దాంట్లో పోలవరం పరిస్థితి ఏమైంది అనేది ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఫైన్. ఇప్పుడు ఆ రివర్స్ టెండరింగ్ అన్నటువంటి పాయింట్లో ఒక రివర్స్ అటాక్ అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల తీసుకున్న ఇంకొక సరికొత్త చెత్త నిర్ణయానికి సంబంధించిన దాంట్లో వాళ్ళ నేతలకే తగులుతోంది. మాట్లాడితే ఆంధ్రప్రదేశ్లో రాజ్యాంగం నడవట్లేదు, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోంది, నారా లోకేష్ రాజ్యాంగం నడుస్తోంది, అది ఆ రెడ్ బుక్కే మొత్తం పాలన ఇక్కడ చేసేది, అన్ని శాఖలకి హెడ్ ఆఫ్ the department లాగా హెడ్ ఆఫ్ the bus head లాగా మొత్తం నారా లోకేష్ చేస్తున్నారు. అందువల్ల దానికి చెక్ పెట్టడానికి ఎవరెవరైతే అన్యాయం చేస్తున్నారో ఖండాంతరాల అవతలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ బట్టలు ఊడదీస్తాం ఇక్కడ, పోలీసులు గుర్తుపెట్టుకోండి, ఏ సుబ్బారాయుడు అన్నటువంటి పేర్లు మనం విన్నాం కదా. సో ఆ ఆ డిజిటల్ బుక్ ఏదైతే ఉందో ఈ డిజిటల్ బుక్లోకి నారా చంద్రబాబు నాయుడు పేరు, పవన్ కళ్యాణ్ పేరు, లోకేష్ పేరు, మిగతా వాళ్ళ పేర్లు, ఐపీఎస్ల పేర్లు, లేదంటే పవన్ కృష్ణమూర్తి అనే నా పేరు, ఇవి ఏవి ఎక్కట్లా, వైఎస్ఆర్సీపీ నేతల పేర్లు మాత్రం దీంట్లో ఎక్కుతున్నాయి. చక్కగా ఫస్ట్ పేరు ఓంప్రదంగా, మహిళలంటే మన గౌరవం, స్త్రీని దేవతగా పూజిస్తాం మనం, కాబట్టి తీసుకెళ్ళి IT మొక్క విడదల రజనీ గారి మీద పెట్టారు. రావు సుబ్రహ్మణ్యం గారు అని చెప్పి నవతరం పార్టీ అయిన లాడ్జ్ చేశారు కంప్లైంట్ డిజిటల్ బుక్లో. అయిపోయింది. సరే ఒకటి అయ్యింది అనుకుంటే మళ్ళీ ద్వితీయ విఘ్నం అనేది ఉండకూడదండోయ్. ద్వితీయ విఘ్నం వచ్చింది మనకంటారు చూసారా, ఏదన్నా కొత్త పని స్టార్ట్ చేసామంటే లేదంటే ఒక పనికి వెళ్తున్నామంటే మొదటి రోజు వెళ్ళగానే నాన్న రెండో రోజు కూడా వెళ్ళామా, ద్వితీయ విఘ్నం ఉండకూడదు, కావాలంటే పనులు ఉంటే రెండు మూడో రోజు నాలుగో రోజు చూసుకో అంటారు, వరుసగా రెండు రోజులు చెయ్యండి రా అంటారు. అలాగా రెండో కంప్లైంట్ కూడా మరి వేరే దాని మీద వస్తే ఎక్కడ విఘ్నం అవుతుందో అన్నటువంటి పాయింట్ ఏంటో తెలియదు కానీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలే వారి మాజీ ఎమ్మెల్యే గారి మీద రెండవ కంప్లైంట్ లాడ్జ్ చేశారు. అంటే డిజిటల్ బుక్ జగన్మోహన్ రెడ్డి గారు స్టార్ట్ చేసింది ఏంటంటే, ఇక్కడ కూటమి ప్రభుత్వం వచ్చి అధికార యంత్రాంగం ప్రజలు అందరూ కూడా ముక్తకంఠంతో తీర్పిచ్చి పదకొండుగా చేసినప్పటికీ తర్వాత ఒక్కొక్కటిగా చెప్తే ఇదిగో మీరు చేసినటువంటి అన్యాయాలు, అక్రమాలు, అవినీతి, అరాచకాలు, అసాంఘిక కార్యకలాపాలు ఇవన్నీ ఇవిగో అని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పుకుంటూ కేసులు నడుస్తూ బెయిలు జైలు అన్నట్టుగా నడుస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో మనం ఎందుకు అనవసరంగా వీటిని వాళ్ళకి ఇవ్వడం, వాళ్ళెవరో మాట్లాడేది ఏంటి మన గురించి, మన గురించి మనమే కదా మాట్లాడుకోవాలి, మనం అన్నిటికీ సిద్ధం కదా, అందుకని మన దాంట్లో ముందు మన వాళ్ళ పేర్లు ఎక్కిచ్చేస్తే తర్వాత గ్యాప్లో మిగతా వాళ్ళు చూసుకుందాం అన్నట్టుగా మంచి డైరెక్షన్లో ఉన్నట్టున్నారు. రెండో పేరు కూడా వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే గారు దీంట్లో ఎక్కిచ్చేశారు. సో వివరాల్లోకి వెళ్తే మాజీ ఎమ్మెల్యే తిప్పేస్వామి గారు, మడకశిర వైసీపీ మాజీ ఎమ్మెల్యే తిప్పేస్వామి గారి మీద ఇద్దరు బాధితులు డిజిటల్ బుక్లో ఫిర్యాదు చేశారు. మున్సిపల్ చైర్మన్ పదవి ఇప్పిస్తానని చెప్పి పాతిక లక్షలు తీసుకున్నారు అంటూ కౌన్సిలర్ ప్రియాంక, ఆవిడ తండ్రి విక్రమ్ గారు ఆరోపణ. డిజిటల్ బుక్లో ఫిర్యాదు నమోదు. ఇక తర్వాత అంగన్వాడీ హెల్పర్ కోసం హెల్పర్ ఉద్యోగం కోసం డెబ్బై ఐదు వేలు నా దగ్గర తీసుకున్నారని దొక్కలపల్లి గ్రామానికి చెందిన రామరాజు అనే వ్యక్తి కూడా తిప్పేస్వామి గారి మీద ఫిర్యాదు డిజిటల్ బుక్లో చేశారు. సో జగన్మోహన్ రెడ్డి గారికి ఈసారి రెండు అంటే ఒక ఒక ప్లస్ పాయింట్ అని చెప్పుకోవాలి, ఒక మైనస్ అని చెప్పుకోవాలి. ఫస్ట్ మైనస్ ఏంటంటే డిజిటల్ బుక్ని మనం స్టార్ట్ చేసింది తెలుగుదేశం జనసేన వాళ్ళ మీద కదా, అంటే ఇందులో బీజేపీ వాళ్ళకి చోటు లేదు. బీజేపీ వాళ్ళకి చోటు ఇస్తే పైన సీట్ చిరిగిపోద్ది కాబట్టి బీజేపీ వాళ్ళకి చోటు లేదు. తెలుగుదేశం జనసేన వాళ్ళ మీద మాత్రమే దీంట్లో మీరు ఎంటర్ చేయండి. అలాగే పోలీసుల మీద మిగతా వాళ్ళు ఎవరు అన్యాయం చేస్తున్నారు, ఎవరు ఇబ్బంది పెడుతున్నారు వాళ్ళందరూ కూడా దీంట్లో ఎంటర్ చేయండి అని చెప్పారు రెడ్ బుక్కి ఆపోజిట్లో. కానీ ఇక్కడికి వచ్చేసరికి ప్లస్ పాయింట్, ఎవరెవరి పేర్లు అయితే దీంట్లో వస్తున్నాయో అమ్మయ్య ఈ చెత్తనందరినీ నేను వదిలించేసుకున్నా, నా డిజిటల్ బుక్లో ఎక్కిన వాళ్ళు ఎవరు నా పార్టీకి అవసరం లేదు అని వీళ్ళందరినీ గెంటేసి కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో why not one seventy five why not Kuppam అని మొదలు పెడతారు. అప్పటికి నియోజకవర్గాల పునర్విభజన ఇవన్నీ రేపు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడులో జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి పెరిగే సీట్లు వీటిలన్నింటిలో కూడా ఈ ఈ డిజిటల్ బుక్లో ఎక్కిన వాళ్ళు వీళ్ళ బంధువులు కానీ వీళ్ళ ఫ్రెండ్స్ కానీ ఎవరు మనకు వద్దు పార్టీలో తీసేయండి అందరినీ, మనం మన నేతలను మనమే చేసుకుందాం, ఖచ్చితంగా కొత్త వాళ్ళని పెట్టుకుందాం మనం అని చెప్పి కొత్త వాళ్ళని డబ్బున్న వాళ్ళని తీసుకొచ్చి టికెట్లు ఇచ్చుకొని ఇరవై తొమ్మిదిలో వెళ్తారు. Why not one seventy five కాదప్పుడు maybe ఒక రెండు వందల ఇరవై ఐదు అయ్యాయి అనుకుందాం, ఇంకో యాభై సీట్లు పెరిగి ఇంకో యాభై సీట్లు పెరిగాయి అనుకుందాం, రెండు వందల ఇరవై ఐదు లేదు ఇంకో డెబ్బై ఐదు పెరిగి రెండు వందల యాభై సీట్లు అయ్యాయి, why not two fifty two fifty అని చెప్పి అప్పుడు స్లోగన్ పెట్టుకుని కొత్త వాళ్ళతో వెళ్తారు. ఇది ఆయనకున్నటువంటి ప్లస్ పాయింట్. పొరపాటున పొరపాటున జగన్మోహన్ రెడ్డి గారి పేరే దాంట్లోకి ఎక్కితే ఆ తర్వాత మరి పార్టీని నడిపించేది ఎవరు? అంటే ఎక్కిన వాళ్ళందరినీ తీసేస్తే పార్టీని నడిపించేది ఎవరు? వైఎస్ఆర్సీపీ ఎవరి ఆధ్వర్యంలో ఎవరి నాయకత్వంలో ఎన్నికల్లో పోటీకి వెళ్తుంది? అంటే మరి ఎమ్మెల్యేలు మాజీ మంత్రులు అందరూ అయిపోయిన తర్వాత ఇంకా మిగిలేది బిగ్గెస్ట్ బిగ్ బాసే కాబట్టి ఇంకా మిగిలింది జగన్మోహన్ రెడ్డి గారి పేరే. సో అది ఎలాగో రెడ్ బుక్లో ఉంది, లేదంటే మిగతా అన్ని బుక్కుల్లోనూ ఉంది, ఎఫ్ఐఆర్ బుక్కుల్లో, ఈడీ సిబిఐ బుక్కుల్లో, కోర్టు బుక్కుల్లో, అన్ని బుక్కుల్లో నా పేరు ఉంది కాబట్టి అక్కడ వేరులే, మా బుక్ కాబట్టి ఇది మా బుక్లో మా పేరు ఉండడం ఉత్తమం అని అనుకుని ఆయన పేరు కూడా ఎక్కించగలిగితే అప్పుడు సో మొత్తానికి ఆయన తీసుకొచ్చినటువంటి రివర్స్ టెండరింగ్ పాలసీ లాగా ఆయన డిజిటల్ బుక్ కూడా రివర్స్లో ఆయన్నే టార్గెట్ చేస్తోంది అని చెప్పి తెలుస్తున్నటువంటి అంశం. ఏమంటారు మరి? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ఇది bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.